స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమయ్యా. సజీవుల లెక్కలో మమ్మల్ని ఉంచిన మా మంచి దేవానికి వందనాలయ్యా. ప్రభువా, నీకే స్తోత్రం, స్తోత్రం. ఇంతకాలముగా తండ్రి క్షేమముగా ఉన్నామంటే కేవలం నీ కృప మాత్రమే యేసయ్యా. నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. యేసయ్యా ప్రభువా, మా ప్రాణాలను విలువగా ఎంచుకున్న దేవానికి వందనాలయ్యా, వందనాలు ప్రభువా. నాయన తండ్రి, నీ గొప్ప కృపకై నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమయ్యా. నీకే స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇంత కాలముగాను క్షేమముగా ఉన్నామంటే నీ కృపయే కదా యేసయ్యా. ఇంత కాలముగాను క్షేమముగా ఉన్నామంటే నీ కృపయే కదా యేసయ్యా. నా బలము కాదయ్యా, నా శక్తి కాదయ్యా, నీ చల్లని చూపేనా యేసయ్యా. నా బలము కాదయ్యా, నా శక్తి కాదయ్యా, నీ చల్లని చూపేనా యేసయ్యా. నీకే ఆరాధన, నీకే ఆరాధన, స్తుతి ఆరాధన చేసేదం. నీకే ఆరాధన, నీకే ఆరాధన, స్తుతి ఆరాధన చేసేదం. నన్ను కన్నా వారి కన్నా మిన్నగా నన్ను ప్రేమించిన యేసయ్యా. నన్ను కన్నా వారి కన్నా మిన్నగా నన్ను ప్రేమించిన యేసయ్యా. ఎందుకు పనికి రాని ఈ ఎండిన ఎముకలలో నీ జీవం పోసి మరలా నిలిపితివి. ఎందుకు పనికి రాని ఈ ఎండిన ఎముకలలోన నీ జీవం పోసి మరలా నిలిపితివి. నే బ్రతికున్నానయ్యా, నువ్వు చూస్తున్నావయ్యా, నువ్వు పలుకరిస్తే చాలు యేసయ్యా. నే బ్రతికున్నానయ్యా, నువ్వు చూస్తున్నావయ్యా, నువ్వు పలుకరిస్తే చాలు యేసయ్యా. నీకే ఆరాధన, నీకే ఆరాధన, స్తుతి ఆరాధన చేసేదం. నీకే ఆరాధన, నీకే ఆరాధన, స్తుతి ఆరాధన యేసయ్యా. నన్ను కన్నా వారి కన్నా మిన్నగా నన్ను ప్రేమించిన యేసయ్యా. నన్ను కన్నా వారి కన్నా మిన్నగా నన్ను ప్రేమించిన యేసయ్యా. నా పాప భారములు నీవు మోసినావయ్యా, నన్ను క్షమించి నా వెంటున్నావయ్యా. నా పాప భారములు నీవు మోసినావయ్యా, నన్ను రక్షించి నా వెంటున్నావయ్యా. నీలాగా నన్నెవరు ప్రేమించలేరయ్యా, నిన్ను విడచి నేను ఉండలేనయ్యా. నీలాగా నన్నెవరు ప్రేమించలేరయ్యా, నిన్ను విడచి నేను ఉండలేనయ్యా. నీకే నీకే ఆరాధన, నీకే ఆరాధన, స్తుతి ఆరాధన యేసయ్యా. నీకే ఆరాధన, నీకే ఆరాధన, స్తుతి ఆరాధన చేసేదం. నన్ను కన్నా వారి కన్నా మిన్నగా నన్ను ప్రేమించిన యేసయ్యా. నన్ను కన్నా వారి కన్నా మిన్నగా నన్ను ప్రేమించిన యేసయ్యా. నన్ను ప్రేమించిన యేసయ్యా. నీలాగా నన్నెవరు ప్రేమించలేరయ్యా, నిన్ను విడచి నేను ఉండలేనయ్యా. అవునేసయ్యా, నీలాగా నన్నెవరు ప్రేమించలేరయ్యా, నిన్ను విడచి నేను ఉండలేనయ్యా. అవును ప్రభువా, నీకే వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి. స్తోత్రాలు నాయన. నీలా ప్రేమించేవారు ఎవ్వరూ లేరయ్యా. నీకే స్తోత్రం, స్తోత్రము నాయన. ప్రభువా నాయన, ఎంత గొప్ప దేవుడవయ్యా ప్రభువా. ఎందుకు పనికిరాని వారము నాయన యేసయ్య తండ్రి, మట్టి ఘటాలమైన మానవుల కోసం ప్రభువా నీ మహిమను విడిచి వచ్చిన దేవానికి వందనాలయ్యా. అంత గొప్ప ప్రేమ మా పైన చూపించిన దేవానికి.